Next collection.
Next collection Madhavi, special black and white లో స్పెషల్ మాధవి.
ఓకే.
అసలు డిజైన్స్ అయితే మైండ్ బ్లోయింగ్ డిజైన్స్ వచ్చాయి ఇందులో.
ఓకే.
చాలా స్టాక్ వచ్చింది.
ఓకే.
బ్లాక్ అండ్ వైట్ లో.
ఫ్యాబ్రిక్ కూడా అదిరిపోయింది.
100% కాటన్.
ఓకే.
అసలు ఇంకా డౌట్ లేదనమాట. బ్లాక్ లో ఇది కూడా XL size Madhavi.
Okay.
XL సైజులో బ్లాక్ అండ్ వైట్.
ఓకే.
ఇందులో బ్లాక్స్ వైట్స్ అన్ని కలిసి ఉంటాయి. మీకు డిజైన్స్ అన్ని కూడా వన్ బై వన్ చూపిస్తూ ఉంటా. మీరు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే.
ఓకే.
తర్వాత పోచంపల్లి ప్రింట్ స్పెషల్ వైట్స్లో. ఓకేనా?
ఓకే.
తర్వాత బాక్స్ ప్రింట్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. తర్వాత
బ్లాక్ మీద వైట్ ప్రింట్, వైట్ మీద black print,
Pochampally fancy taste.
Colour కూడా.
Colour chart.
Okay.
తర్వాత రంగవల్లి ముగ్గు డిజైను.
ఓకే.
తర్వాత ఇది వచ్చేసి Pochampally black.
Okay. Fine quality అనమాట. మీకు దగ్గరగా చూపిస్తున్నాను, క్వాలిటీ మాత్రం అదిరిపోయింది.
100% కాటన్. డౌట్ ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.
Pure cotton. ఓకే.
లేకపోతే మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా అసలు బ్లైండ్గా పర్చేస్ చేసుకునే షాప్ అయితే సాయి సిల్క్స్ అనమాట. అందులో Doubt లేదు.
Okay.
ఇందులో డిజైన్స్ మాదిరి.
ఓకే.
తర్వాత బాక్స్ ప్రింట్లోనే బ్లాక్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. తర్వాత ఇది ఒక ప్రింట్, డిజిటల్ ప్రింట్ ఇది.
ఓకే.
బ్లాక్ అండ్ వైట్లో డిజిటల్. తర్వాత పోచంపల్లిలోనే కలర్స్ మాదిరి.
చాలా బాగుంది.
అందులో పింక్ చూసాం కదా, ఇందులో గ్రీన్ మాదిరి. ఇలాగా కొన్ని యాస్టీస్ కలర్ చార్ట్ కూడా వస్తాయి.
ఓకే.
ఇది బ్లాక్లో, ఇది కూడా డిఫరెంట్గా ఉంది.
ఓకే.
తర్వాత బ్లాక్లోనే బాక్స్ పోచంపల్లి ట్రయాంగిల్. తర్వాత పోచంపల్లిలో బ్లూ. మీకు నచ్చిందల్లా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోవడం మాదిరి.
ఓకే. సూపర్.
తర్వాత మ్యాంగో డిజైన్ వైట్లో. తర్వాత పోచంపల్లిలో ఆనియన్ పింక్ షేడ్, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే.
మన దగ్గర స్టిచ్చింగ్ కూడా ఏంటంటే పైపింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా బాగుంటుంది.
అన్నీ అసలు చక్కగా దీనికైతే navy blue, black, white, pink అలా.
తర్వాత ఇదో డిజైన్ బాక్స్లో. తర్వాత ఫుల్ డీప్ పోచంపల్లి.
ఓకే.
తర్వాత బ్లాక్లో ఇది ఒక డిజైన్ మాది, లీఫ్. తర్వాత వైట్ అండ్ బ్లాక్లో లీఫ్ స్టైల్ పోచంపల్లి.
ఓకే.
అసలు ఇగో ఇంకా చాలా ఉన్నాయి, అయిపోలా.
ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఇవే కాదు, ఇదిగోండి వైట్ బ్లాక్ మీ ఇష్టం.
మిస్ అయిన వాళ్ళంతా కూడా తుఫాన్ పార్ట్ 2 అయితే
మొన్న మామూలుగా సాగొట్టలేదండి మీరైతే బ్లాక్ అండ్ వైట్స్ కోసం. సార్ మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి.
మీ ఇష్టం. ఇవి రేర్గా వస్తాయి మాది, వైట్స్ చాలా రేర్గా వస్తాయి అన్నమాట.
అవన్నీ అయిపోయిన తర్వాత కూడా అప్పుడే అయిపోయాయని మాత్రం అనకూడదు, ఓకేనా? మేమైతే మా సాయి శక్తిలా తెస్తున్నాము.
సూపర్.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. ఓకేనా? వైట్ అండ్ బ్లాక్స్లో ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది.
ఓకే.
తర్వాత బల్క్గా రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా నంబర్స్ అయితే స్క్రోల్ అవుతున్నాయి కాబట్టి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
అస్సలు ఈ డిజైన్స్కి అయితే మాత్రం క్లాస్ కస్టమర్స్ అయితే మాత్రం ప్రజెంట్ అయిపోండి, అంత బాగున్నాయి అన్నమాట.
ఓకేనా?
మిమ్మల్ని ఫుల్ఫిల్గా సాటిస్ఫై చేసే అంత డిజైన్ అసలు చాలా బాగున్నాయి. బ్లాక్ లవర్స్ అయినా, బ్లాక్ అండ్ వైట్ ఇష్టపడే వాళ్ళైనా, ఇవి కూడా అడిగే వాళ్ళు ఎక్కువగా ఉంటారు మనకి.
వైట్స్ అనేవి చాలా రేర్గా వస్తాయి మాది. చాలా క్లాసీగా ఉంటాయి నైటీస్.
చాలా బాగుంది.
ఇక కలెక్షన్ అయితే మామూలుగా లేదు. దీని ప్రైస్ అయితే కనుక కేవలం 299 రూపాయలు.
ఓకే.
299 రూపీస్ మాది. మళ్ళీ ఎనీ త్రీ తీసుకుంటే చక్కగా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఏపీ తెలంగాణ
ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్. ఎన్ని కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. బల్క్గా తీసుకొని రీసేలింగ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ప్రైసెస్ అయితే చెప్తాను. ఓకేనా?
పైన నంబర్స్ రెండు నంబర్స్ ఉన్నాయి కదా, ఆన్లైన్ కాకుండా మా రెండు నంబర్స్ని మీరు కాంటాక్ట్ అవ్వండి ఎవరైనా బల్క్గా కావాలన్న వాళ్ళు.
30 అబోవ్ తీసుకోవాలి.
ఓకేనా?
మీకు షాప్కి వచ్చి తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు, బల్క్గా కావాలన్నా కూడా.
ఓకే.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇంకా అయిపోలేదు ఇది.
ఓకే.